హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel NARI Talks. మీరు కానీ మా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అండ్ అలాగే మా మీకు మా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్. సో మంచిగా వర్షం పడుతుంది, వేడివేడిగా గోంగూర పులావ్ చేసుకుందామా? వచ్చేసేయండి. ముందుగా వన్ గ్లాస్ బాస్మతి రైస్ని ఒక వన్ అవర్ నానపెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి నేను కుక్కర్లో చేస్తున్నాను. సో ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అండ్ అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు గీ. గీ అయితే చాలా ఇంపార్టెంట్. మీరు ఆయిల్ స్కిప్ చేసినా ఆయిల్ ప్లేస్లో గీ వేసేసుకోవచ్చు, బట్ గీ వేసుకుంటేనే ఆ ఫ్లేవర్ మీకు తెలుస్తుంది నీట్గా. సో ఇది హీట్ అయ్యాక దాంట్లోకి షాజీరా, చెక్క, లవంగం, మీరు కావాల్సింటే బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ అవాయిడ్ చేశాను. నెక్స్ట్ దీనికి కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువే పడతాయి. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు కొన్ని అండ్ కొన్ని లావుగా తరుక్కున్నాను. మీరు ఈ లావుగా తరుక్కున్న వాటి ప్లేస్లో సాంబార్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కూడా యూస్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో అండ్ అలాగే దాంతోపాటు పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసి ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు, బ్రౌన్ కలర్ కాకపోయినా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బట్ ఆ పచ్చిదనం అనేది ఉండకూడదు ఆనియన్స్లో, పచ్చిమిర్చిలో. అప్పుడే టేస్ట్ అనేది మనకి బాగా అర్థమవుతుంది. సో నేనైతే ఈ కలర్ వచ్చేదాకా వేయించుకున్నాను. ఆనియన్స్ అయితే వేగిపోయాయి. దీంట్లోకి ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగానే వన్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. సో ఇది కూడా అడుగంటకుండా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు గోంగూర, మెయిన్ ఐటెం వచ్చేసి గోంగూర. ఇక్కడ నేను ఆల్రెడీ గోంగూరని ఆయిల్ సాల్ట్ వేసి వేయించి స్టోర్ చేసి పెట్టుకుంటాను. మీరు ఫ్రెష్ ఉన్న వేసుకోవచ్చు. సో ఇది కూడా వేసేసుకొని ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, అస్సలు మాడకూడదు, మాడితే టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. సో ఒక వన్ మినిట్కి ఒకసారి కలుపుతూ నీట్గా మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటుండాలి. చూసారా, ఆయిల్ అంతా ఇలా పైకి తేలుతుంది. అప్పుడు మనకి గోంగూర కూడా మంచిగా ఫ్రై అయిపోయిందని అర్థము. నెక్స్ట్ దీంట్లోకి టేస్ట్కి సరిపడా కారం, అంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకున్నాను నేను ఇక్కడ. సో కారం వేసేసుకొని నెక్స్ట్ మసాలాస్ వచ్చేసి ధనియాల పొడి, గరం మసాలా అండ్ వేయించిన జీలకర్ర పొడి, ఈ త్రీ మసాలాస్ కూడా వేసేసి అడుగు అంటకుండా, మసాలాస్ అయితే అస్సలు అడుగు అంటకూడదు, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది మనకి. సో అడుగు అంటకుండా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వన్ గ్లాస్ బాస్మతి రైస్ నానబెట్టాం కదా మనం, అది కూడా వేసేసుకొని బియ్యం ముక్క విరగకుండా సో బియ్యం గింజ విరగకుండా కలుపుకోవాలి. నెక్స్ట్ వన్ గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water పోసేసి మంచిగా సాల్ట్ అంతా అడ్జస్ట్ చేసేసుకొని వన్ విజిల్ వచ్చే వరకు ఉంచుకొని ఆపేసి ఒక ట్వంటీ మినిట్స్ అయినా దాన్ని కదల్చకుండా పక్కన పెట్టేసేయాలి. అప్పుడే మనకి రైస్ అనేది పొడి పొడిగా బాగా ఉంటుంది. సో వన్ విజిల్ వచ్చాక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాన్ని కదల్చకుండా తీసుకొని కలుపుకొని తింటే ఉంటుంది అసలు నోట్లో సూపర్ టేస్ట్, ఆ ట్యాంగీ ఫ్లేవర్ అంతా తెలుస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ దీంట్లోకి ఏదన్నా చికెన్ మసాలా కర్రీ కానీ చాలా బాగుంటుంది. బట్ నేను ఇవాళ ఓన్లీ బాయిల్డ్ ఎగ్తో కానీ చేశాను. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేసేయండి. మీరు ఇంతకీ మీరు ఈ డిష్ ఎప్పుడన్నా ట్రై చేశారా? ట్రై చేస్తే మీరు ఇంకా వీటిలో ఏమేమి చేంజెస్ చేస్తారో కూడా కామెంట్ చేసేయండి. అంతే ఈ వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye. Keep supporting.